Hi my D S C viewers, third lesson చిన్ని శిశువు. దీని రచయిత వచ్చేసి తాళ్ళపాక అన్నమాచార్యులు. తొమ్మిది ఐదు పద్నాలుగు వందల ఎనిమిది ఇరవై మూడు రెండు పదహైదు వందల మూడు. అన్నమాచార్యులు కడప జిల్లా తాళ్ళపాక గ్రామంలో జన్మించాడు. తల్లి లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. అన్నమయ్య క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనిమిది పదహైదు వందల మూడు మధ్యకాలంలో జీవించాడు. అన్నమయ్య తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి స్తుతిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన వాగ్గేయకారుడు. అనేక పన్నెండు శతకాలు, ద్విపద రామాయణం, సంకేత లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహత్యం మొదలైనవన్నీ రచించాడు. అందులో కొన్ని అలభ్య రచనలు ఉన్నాయి. అన్నమయ్య రచనలు చిన్ని శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ చూడమ్మ ఇటువంటి శిశువు, తోయంపు గురుల తోడ దూగేటి చిరున, చింతకాయల వంటి అడలగములతో తోడ మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల శోభ, మాయ పాయక యశోద వెంట పారాడు శిశువు, ముద్దులు వేల ముద్దుల వెరేల తోడ మొదలు వెంకంబ సిద్ధింపుక చేతు పైడి బొడ్డుల తోడ, అద్దంపు చెక్కలను బలుపై బలుపైన పొట్ట మీద పాలవారు తోడ, నులివేడి వెన్న తిన్న నోరితోడ, చెరిగి వెలిగి శ్రీ వెంకటాద్రి నిలిచిన లోకమున నిలువైన శిశువు. అన్నమయ్య భక్తి భావంతో చిన్ని కృష్ణుడు బాల్యచేష్టలను కళ్ళకు కట్టినట్టుగా వర్ణించాడు. అమ్మలార, ఇలాంటి చిన్న శిశువు ముందెన్నడూ చూడలేదు. ఈ చిన్ని శిశువు తన శిరస్సును మాటిమాటికి ఊపుచున్నాడు. అతని జ అతని జడలు చింతకాయల వలె వంకరలు తిరుగుతూ ఉన్నాయి. తన లేలేత పాదాలు ఉన్న బంగారు గజ్జెలు మువ్వుల గల్లు గల్లుమని మ్రోగుతున్నాయి. అలా ముద్దులకి శిశువు తల్లి యశోద విడవకుండా ఇంటి పట్టుకుని తిరుగుతున్నాడు. చిన్ని కృష్ణుడైన మృదువైన చేతి వేళ్ళను ముద్దిస్తున్నాయి. ఆ శిశువు చేతి వేళ్ళను మెరిసే ఉంగరాలున్నాయి. అతని చెక్కిలు అద్దం వలె మెరుస్తున్నాయి. చిన్ని తండ్రి చిన్ని తండ్రి అనగానే చిన్ని కృష్ణుడు ఆనందంతో అరుస్తూ కేరింతలు కొడుతున్నాడు. యశోద దగ్గరకు వెళ్ళి ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. చిన్ని కృష్ణుడు కడుపు నిండా పాలు తాగాడు. తన బొజ్జ మీదకి కట్టిన పాల చారలు కనిపిస్తున్నాయి. నోటిలో నులివెచ్చని వెన్న వెన్న ఉంది. అలాంటి చిన్ని చిన్ని శిశువు వెంకటాచలంపై నిలిచిన వెంకటేశ్వరునిగా దర్శనమిస్తున్నారు. ఈ లోకాలన్నింటికి కాపాడుతున్న అన్నమయ్య వివరించాడు. కాపాడుతున్నాడని అన్నమయ్య వివరించాడు. చిన్ని చిన్ని శిశువు ఎన్నడం చూడవయ్య ఇటువంటి శిశువు, తోడయంపు గొర్రెల తోడ దూగేటి శిరస్సు, చింతకాయల వంటి జడల గనకతోడ, మ్రోయిచున్న కనకపు మువ్వల పాదాలతోడ, పాయక యశోదముల వెంట పారాడు శిశువు మృదుర్వేలతో ఈ విధంగా ఆ పద్యము భావము రచించడం జరిగింది తాళపాక అన్నమాచార్యులు. ఇవి చేయండి. ఇక్కడ ఉపాధ్యాయ సంబంధించి ఉక్తలేఖనం రాయడం జరిగింది. అదేవిధంగా అవగాహన ప్రతిస్పందన, కింది కీర్తన నుండి చ ప్రశ్నల జవాబులు రాయండి అన్నాడు. జో అచ్యుతానంద జో జో ముకుంద రావే వరమానంద రామ గోవింద జో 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 పాలరాశిలో పవలించావు, బాలునిగా మునులు అభయమిచ్చినావు, మేలుగా వసుదేవులయించినావు, బాలుడై ఉండి గోపాలుడైనావు, జో జో అచ్యుతానందము. ఇక్కడ వ్యక్తీకరణ సృజనాత్మకత, వ్యక్తీకరణ వచ్చేసి ప్రశ్నల సమాధానాలు, సృజనాత్మకత. కింద గీత గీసిన పదాల అర్థాలు రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చారు. చిన్ని కృష్ణుడు నవనీతం. ఇక్కడ తృతీయ భక్తి. కింది పట్టికను గమనించండి. బోయవాడు బాణం పక్షిని కొట్టాడు, రాముడు రచించాడు. ఈ విధంగా వేరే రకరకాలుగా ఉందన్నమాట. కింది పట్టికను చదివి పట్టిక దా ఆధారంగా కొన్ని పదాలు రాయండి అన్నాడు. సో ఇది వ్యాకరణ అంశాలు నిత్యం. కింది వాక్యాలను గీత గీసిన పదాలను పరిశీలించండి. ఈ విధంగా అంటే పిల్లలకు సంబంధించిన చమత్కార పద్యం. ఎదకెవ్వడు కురుబనున మాధవ సుఖ సుగడేమి యొక్క మరి తిరిగాడను సాధించనేని రాముడు రాధేయుడు నందినెక్కి రావణుని గెలిచి. కొరవ సైన్యంలో కౌరవ సైన్యంలో యోధుడెవడు? శివుడు ఏ వాహనాన్ని ఎక్కి తిరుగుతాడు? రాముడు ఎవరి విజయాన్ని సాధించాడు? కర్ణుడు నందినెక్కి రావణాసురుని గెలిచాడు. పై మూడు ప పదాలలో ప్రశ్న ప్రశ్నలకు సమాధానం చివరి పదాలను ఉందన్నమాట. ఇక్కడ ప్రాజెక్ట్ పని చేయడం జరిగింది. అదేవిధంగా మీకు తెలుసా చతుర్థ భవ సప్తవృత్తం. ఇక్కడ సత్యవ్రతం. నారాయణ నారాయణ ఉచ్చరిస్తుంటాడు. ఎవరి నారాయణుడు? ఎక్కడుంటాడు? అతని గుణాలు ఏమిటి? ఏమి చేయగలడు వారు? హిరణ్యకశిపుడు తన పుత్రుడు అడిగాడు. తండ్రి నారాయణుడు అంటే ఈశ్వరుడు, సృష్టికర్త, సర్వ శక్తివంతుడైన అన్నాడు ప్రహ్లాదుడు. చాలించి నీ ప్రభావం ప్రలాపం. తండ్రి కోపం వచ్చింది. లేదు తండ్రి, సత్యం ఆయన సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. నేనే సర్వశక్తిమంతుని మూర్ఖుడా, నేనే ఈశ్వరుని. నారాయణ నారాయణ అనే జపం మా మాని ఇక నుండి నీవు నా నామాన్ని జపించు. తెలిసిందా లేదా? మీరు నాకు తండ్రి పూజ్యులు, కానీ నేను మీకు నామాన్ని జపించగలను, మిమ్మల్ని తండ్రిగా గౌరవించడం అన్నాడు ప్రహ్లాదుడు. రాజైన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని కష్టాలలో చేసి చంపవలసిందిగా మంత్రి గారిని ఆదేశించాడు. ప్రహ్లాదుడు సముద్రంలో ముంచాడు, కొండపై నుండి కిందికి తోశాడు. ప్రహ్లాదుడు ఏమీ కాలేదు. హాలిక ప్రహ్లాదుని తీసుకుని అగ్నిలోకి దూకింది. ఆమె అగ్నిలో దూకి భస్మమైంది. కానీ ప్రహ్లాదుడు క్షేమంగా ఉన్నాడు. చివరికి మళ్ళీ ప్రహ్లాదుడు నచ్చజెప్పాలని ప్రయత్నించాడు, కానీ అతనికి అంగీకరించాడు. అతను నోట నుంచి కేవలం నారాయణ నారాయణ మాట మాత్రమే వస్తున్నాయి. అప్పుడు హిరణ్యకశిపుడు ఆ స్తంభంలో నారాయణ చూపించగలవని ప్రహ్లాదుడు ప్రశ్నించాడు. తండ్రి, నారాయణ ఇందుగలడు అందుగలడు లేడని సందేహం వలదు, అంతటా వ్యాపించి ఉంటాడని చెప్పాడు. వెంటనే హిరణ్యకశిపుడు తన గదతో ఆ స్తంభాన్ని గట్టిగా కొట్టాడు. అందులో నుండి నృసింహస్వామి ప్రత్యక్షమైనాడు. ఆయన ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుని వధించాడు. భక్తుడిని ప్రహ్లాదుడు ఆశీర్వదించి.